సంగారెడ్డి పట్టణ చౌరస్తాలో నూతనంగా ప్రారంభమైన S మార్టీ నేచర్ బాస్కెట్, S mart nature బాస్కెట్ను ప్రారంభించిన S Mart Nature Basket director Subhash Naik. ఈ సందర్భంగా డైరెక్టర్ సుభాష్ మాట్లాడుతూ, మానవులకు నిత్యం ఉపయోగపడే సరుకులు కానీ కూరగాయలు కానీ ఇక్కడ హోల్సేల్ ధరలో లభిస్తాయి. ఇక్కడి కూరగాయలు స్వయంగా మేము పండించి సరసమైన ధరలకు అమ్మకానికి పెడుతున్నాం. కావున వినియోగదారులు ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో జగన్ నాయక్, రాములు నాయక్, రఘు నాయక్, రవి, దేవుజ, ఫూల్ సింగ్ నాయక్, సురేష్, సంతోష్, ప్రకాష్, దుర్వాస్ తదితరులు పాల్గొన్నారు.
जळ गंगा जमुनारो, गिलाए गाडीरो, जळ भोगल गामा बाया आज रे। आई वाळा रे काड मारी लाज रे, सेवा भाया रे काड मारी लाज रे। लागो रे भोगा कटाली ओ रोगा। सोमाचा गोरमाटी अभिचारी जागा। भोग लगाडे परवाती सांज रे। आई वाळा रे काड मारी लाज रे। सेवा भाया रे काड मारी लाज रे। जळ गंगा जमुनारो, गिलाए गाडीरो, जळ भोग गामा भाया आज रे। आई वाळा रे काड मारी लाज रे। सेवा भाया रे काड मारी लाज रे। सांज रे। आई वाळा रे काड मारी लाज रे। सेवा भाया रे काड मारी लाज रे। जय गोर, जय सेवालाल, जय रामराव बापू, जय नायक काशीनाथ। जळ गंगा जमुनारो।
काळ करेस। काळे मातेर माणस पगे पगे माड जावचा, ओळी वाटेर सुदो करेस। डुंगर खोळा तार छ, मेर खाडू तार छ, कारी कामी भट्टी करेस। ढेरो पगड़ी तार छ, वेलवाड़ी तार छ, सेरवेल मंडू हार कोट टाळे साडी शापनी। सीते काम पतो करे साडी शापनी। कत हक मारा जत हाजर वेस। सुभाष नायक महाराज ओरे नानमोट नगरीन पेटे पांडू भारताणीन आज ई शापेरो काम कररोच, व्यापारेरो आचो सुख शांति धन दौलत हरो भरो रकाड करन ओरे हाते सहाय वे जाय साडी में। बोलो मेरा याडी की जय।
आओ पंच सेवा भायार अरदास करा। जय जय बापू सेवा भाया, कुळी तर्यावाळा, लजणी झुल्यावाळा, जग तारो आसरो, लडपडतो करनाको तू पसारो। याडी धर्मणी भीमा नायकेरो छोरा, स्वाभिमानेरो सीख देवाळा, अगल पचल ध्येन देवाळा, गोरू न गोर हट करेवाळा, गोरू रे केसुलार निमुरावाळा, गो मलक सर जीत करेवाळा, बेड़ो गोटायवाळा, कत हाक मार जत हाजर वेवाळा सेवालाल महाराज। आज सुभाष नायक महाराज ओरे नानमोट नगरीन पर्यटन पाटो भांदताणेन, आज नव शापेरो ओपनिंग करताणेन, आचो धन दौलत सुख शांति रेवणु करन, ओरे नानमोट नगरी वडीती हात जोडन विनंती करत सेवा भाया, आज ओरे पूजा पाटेन तारे धोळे गडेन अर्पण।
आरती कर्पूर।
म कामारेड्डीती आयो छूं, म भी एक महाराज छूं, म गुड़ी पुजारी छूं।
मायाडीन मारे मर्या मायाडीन, जय जयकार कर मारे साथी भवानीन। आरती ओवाळू मारे मर्या मायाडीन, जय जयकार करू मारे साथी भवानीन। आरती ओवाळू मारे तळजा याडीन, मारे तळजा याडीन, जय जयकार करू मारे साथी भवानीन। आरती जय जयकार करू मारे साथी भवानीन। आरती ओवाळू मारे जय जयकार।
మిత్రులందరికీ నా యొక్క నమస్కారం. సంగారెడ్డి చౌరస్తా పాత TVS showroom nature basket అంటే S mart nature basket అని మన కొత్తగా ఈరోజు ఓపెన్ చేయడం జరుగుతుంది. సో ఎందుకంటే హోల్సేల్ రేటు మరి రిటైల్ కూడా మనకు అన్ని విధాలుగా డ్రై ఫ్రూట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, కిరాణం ఏ వస్తువు అయినా సరే మనం హోల్సేల్లో ఇస్తున్నాము. మీ సహకారంతో, అన్ని మీడియా మిత్రులందరితోని మీ సహకారంతో కూడా అందరికీ అందేటట్టుగా మీరు మీ సహకారం కూడా చేస్తేనే మేము కూడా దందా కానీ బిజినెస్ కానీ చేయగలుగుతాము. మనం ఎక్కువగా ఇందులో వెజిటేబుల్ అంటే వెజిటేబుల్ కానీ ఫ్రూట్స్ కానీ మనం వెజిటేబుల్ మాత్రం హైదరాబాద్ నుంచి తీసుకువచ్చి ఏదో ఈ చేస్తున్నాం కదా, ఫామ్ ల్యాండ్ నుంచి తీసుకుంటున్నాము. ఫామ్ ల్యాండ్ నుంచి తీసుకోవడం జరుగుతుంది. అన్ని వెజిటేబుల్స్, డ్రై ఫ్రూట్స్ కానీ అన్ని విధాలుగా తీసుకోవడం జరుగుతుంది. అన్న ఫుల్ సింగ్ అన్న మాట్లాడతారు వాళ్ళు.
సంగారెడ్డి జిల్లా కేంద్రంలో పోతిరెడ్డిపల్లి చౌరస్తా దగ్గర ఒక గిరిజన బిడ్డ, నేను ఎక్కడి నుంచి వచ్చినానో అదే జాతిలో పండించే కూరగాయలతోటి ఈ కల్తీ ప్రపంచంలో సామాన్య ప్రజలకు సైతం అందుబాటు ధరలో ఉండే నిత్యావసర సరుకులు తక్కువ రేటులో హోల్సేల్ రేట్లకే అందించాలనే ఉద్దేశంతో మారుమూల తాండలలో పుట్టి ఒక బిజినెస్ మ్యాన్గా ఎదిగి ఈరోజు అంచెలంచెలుగా ఎదిగి S mart nature basket అనే ఒక స్టోర్ని పోతిరెడ్డిపల్లి చౌరస్తా దగ్గర ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ప్రతిదీ కూడా హోల్సేల్ రేట్లకే, కూరగాయలు కూడా ఏవైతే న్యాచురల్గా మందులు వాడని కూరగాయలు తాండలలో మారుమూల పల్లెలలో పండించే కూరగాయలు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు. కాబట్టి అందరికంటే ఇక్కడ మంచి ఐటమ్స్ ఉంటాయి కాబట్టి కస్టమర్లు అంతా కూడా వచ్చి ఇక్కడ తీసుకొని మీ ఆరోగ్యానికి కూడా కాపాడుకోవాలని, ఈ స్టోర్ ఇక ముందు కూడా మంచి సక్సెస్ కావాలని మేము కోరుకుంటా ఉన్నాము.
మా మిత్రుడు సుభాష్ నాయక్ గారికి ముందుగా ధన్యవాదములు. ఎందుకంటే నేచర్ బాస్కెట్ అంటే న్యాచురల్గా వచ్చే మన పంటల దగ్గర నుంచి వచ్చే న్యాచురల్ ఫుడ్ నేను చూసిన, ఒక్కొక్కటి టెస్ట్ చేసిన ఆల్రెడీ. ఇట్లా న్యాచురల్గా తీసుకొచ్చి అందుబాటులో ఇవ్వడం అనేది చాలా కష్టం. ఏదైనా ఉంటే హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తా ఉన్నారు. ప్రజెంట్ మనోడు ఇవన్నీ అందుబాటులో తెచ్చినందుకు ఈయనకి థ్యాంక్స్ చెప్తా ఉన్నాను.
సంగారెడ్డి आपण जिल्हामा आज सुभाष भिया आज 6 तारीख आज वर काई नेक्स्ट बास्केट आपण ओपन केन आई छे। आपण भी आपण गोरूती आपण पूजा हुयो छे। आपण जो भी आपण जिल्हामा तांडा छे, आपण गाम छे, सेन भी मालूम वेणु कने आज ये मीडिया द्वारा केरे छा। अजे कोण आपण छोरा आपण से आपण लेणु, आपण भी गोरमाटी के आपण आन जाणु, हनु कहते हुए आपण भी आना गिराक करनु। कति आपण देखा तो एक होटल में देखा तो कोई से गिराक करे जो भी आपणी गोरमाटी से तांडेवायन म केरो छो। गोरसेना वाइस प्रेसिडेंट आपण म जगन छूं, मार नाम इस्लामाबाद, मार तांडो छे गुड़ी तांडो। ते एतियांग आपणो फुलसिंग भिया बात केरो तेलुगुमा, आपणो सुभाष भिया तेलुगुमा केरो, म गोरमाटीमा केरो, काकपोते आपण तांडेवाय अर्थम म गोरेम केरो छो। जे आपण तांडेवाय भी आपण कम से कम आपण जो आपण सेन अवसरम सामान्य आपण जो आपण लेरे छा, अब आपण अतान ला, आपण एक छोरा आपण आंग ले जामा, आपण छोरा एक रोडे पाया छे, अब काम करतो करतो, वेला करतो करतो, जेरे सारू आपण भी 10, 5 हजार, 20,000 आपण से सामान मळे छे। ते आज तम भी आपण आणो चौरस्ता रोडेन छे, तांडेवायन सेन, अजान सेन जय सेवालाल केते हुए, जय राम राम महाराज, जय नायक काशीनाथ, सेन जय।